టీసీ రాష్ట్ర అధ్యక్షుడిని.
చెప్పండి.
ఇప్పుడు ఈరోజు బొగ్గు గనులని వేలం వేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది.
కొంచెం డౌన్ చేయండి అన్న లోగో.
మరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని పూర్తిగా అడ్డుకోకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా డ్రామాలు చేస్తూ ఉంది. మరి ఈ బొగ్గు గనుల్ని వేలం వేస్తే భవిష్యత్తులో బొగ్గు అనేది ప్రశ్నార్థకం అయిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళే మనం చూస్తున్నాం, అదాని గారు విదేశాల నుంచి బొగ్గు తెచ్చి ఎక్కువ ధర పెట్టి కొనాలని ఏదైతే చెప్తా ఉన్నాడో దానివల్ల మొత్తం ప్రజానీకానికి ప్రమాదంలో పడేసేటటువంటి పరిస్థితి ఉంది. బొగ్గు ధర పెరగడం వల్ల కరెంటు ఛార్జీలు పెరుగుతాయి, బొగ్గుతో అవుతున్నటువంటి ఉత్పత్తుల ధరలన్నీ పెరుగుతాయి. కాబట్టి ఇది మొత్తం ప్రజల మీద డైరెక్ట్గా పడేటటువంటి నష్టం. అంతేకాకుండా బొగ్గు గనుల్లో ఇవాళ చాలా మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు మనం కల్పిస్తా ఉన్నాం, వేలాది మందికి, లక్షలాది మందికి. మరి ఆ ఉద్యోగాలు కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వం చాలా తెలివిగా మాట్లాడుతూ ఉంది. ఇప్పుడున్నటువంటి బొగ్గు గనుల్ని మేము ప్రైవేటైజ్ చేయట్లేదు, కొత్తగా ఏవైతే బొగ్గు తీయడానికి మేము ప్రయత్నం చేస్తున్నామో వాటినే ప్రైవేటైజ్ చేస్తున్నామని చెప్పి తెలివితేటలతో మాట్లాడుతూ ఉంది. ఇప్పుడున్న బొగ్గు పది పదిహేను సంవత్సరాలకు మించి రాదు. మరి అలాంటప్పుడు ఈ బొగ్గు గనుల్ని వేలం వేస్తే భవిష్యత్తులో విద్యార్థుల పరిస్థితి ఏంటి, వాళ్ళ ఉద్యోగాలు ఎవరిస్తారు? మొత్తం ప్రైవేటీకరణ చేయడం వల్ల బొగ్గు యొక్క ధరలు కూడా పెరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి బొగ్గుని అమ్మొద్దు, బొగ్గు గనుల అమ్మకాన్ని వెంటనే నిలిపివేయాలి. దీనికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాలి. కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ ప్రైవేటీకరణ విధానాల్ని ట్రేడ్ యూనియన్స్ గా మేము ఎదుర్కొంటాం. ఇవాళ అన్ని కార్మిక సంఘాలు కలిసి దీని మీద ఈ ఉద్యమాన్ని మేము స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమం ఇంతటితోటి ఆగేది కాదు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తామని చెప్పి మీడియా ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.